ఐపీఎల్ 2024 సీజన్లో కనుక చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ అలాగే హార్దిక్ పాండ్యాల మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే రోహిత్ శర్మ ఇంకా హార్దిక్ పాండ్యాలు ఇద్దరు వరల్డ్ కప్ తర్వాత ఎంత గొప్ప బాండింగ్తో ఉన్నారో మనందరికీ తెలిసిందే. అయితే ఈరోజు గురువారం నాడు భారత జట్టు స్వదేశానికి అడుగుపెట్టిన తర్వాత ఒక సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే మొత్తం మోదీని కలిసిన తర్వాత ఇక విజయోత్సవ ర్యాలీకి వెళ్తున్న సమయంలో భారీ బందోబస్తు నడుమ రోహిత్ శర్మ తన కుటుంబ సభ్యులతో కలిసి ఆ ట్రోఫీని పట్టుకోకుండా తను ముందు వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత హార్దిక్ పాండ్యా ట్రోఫీని పట్టుకుని తనే ముందు ఉండి నడిపించాడనమాట. అయితే రోహిత్ శర్మ తన పాపను పట్టుకోవాలని చెప్పేసి హార్దిక్ పాండ్యాకు ట్రోఫీ ఇచ్చాడు. వైస్ కెప్టెన్ బాధ్యతలను చేపట్టిన హార్దిక్ పాండ్యా చాలా అంటే విజయంతో చాలా గొప్పగా ఫీల్ అవుతూ ఇది నా అదృష్టం అన్నట్టుగా భావిస్తూ ఆ వరల్డ్ కప్ని ముందుకు తీసుకువెళ్ళాడు. అయితే ఇది చూసిన చాలామంది అభిమానులు ఏమంటున్నారంటే, నిజంగా రోహిత్ శర్మ అలాగే హార్దిక్ పాండ్యాల మధ్య అటువంటి గొడవలుంటే ఇటువంటి సిచ్యువేషన్స్ మనం చూడగలమా? ఇంత గొప్ప ర్యాలీని మనం కనులారా వీక్షించగలమా అంటున్నారు.